కొన్ని రాష్ట్రాలు అన్ని విధాలుగా డబ్బులు తీసుకొని పూర్తి చేశారు. కర్ణాటక అయితే 50,000 కోట్లు, 60,000 కోట్లకు శ్రీకారం చుట్టారు. వేరే రాష్ట్రాలు అన్నీ చేశాయి. దురదృష్టం మన రాష్ట్రంలో ఒక్క పైసా ఖర్చు పెట్టలేదు, ఉపయోగించుకునే పరిస్థితులు లేరు, ఎస్టిమేట్స్ కూడా తయారు చేయలేని పరిస్థితి. వాళ్ళు ఇచ్చింది కూడా 3 క్వాలిటీస్ పెట్టారు దాంట్లో. ఒక పక్కన ప్రతి ఒక్క ఇంటికి క్వాలిటీ వాటర్ ఇవ్వాలని, రెండో ఒకసారి మీరు ఆలోచిస్తే ప్రతి ఒక్క సోర్స్ కూడా సస్టైనబుల్గా ఉండాలని. అంటే మామూలు బోర్లో నీళ్లు ఇవ్వడం కాదు, నీళ్లు ఇస్తే శాశ్వతంగా ఉండదు. ఏదైతే అష్యూర్డ్ వాటర్ ఉందో ఆ వాటర్ నుంచి తీసుకొచ్చి నీళ్లు ఇవ్వాలని చాలా స్పష్టంగా పెట్టి దేశం అంతా ఇచ్చారు. వన్స్ ఫర్ ఆల్ సమస్య పరిష్కారం చేయాలని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆలోచిస్తే 19లోనే ఇది ప్రారంభించారు. 5 ఏళ్ళు అయ్యింది. ఈరోజు మీరు చూస్తే అస్తవ్యస్తంగా ఉంది. ఆ ప్రాజెక్టులో ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఒక 2,000 3,000 ఖర్చు పెట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డబ్బులు ఇచ్చినా వీళ్ళు వాటా ఇవ్వకుండా లేనిపోని విన్యాసాలు చేసి ఈరోజు రాష్ట్రానికి ద్రోహం చేసే పరిస్థితికి వచ్చారు. ఒక పక్క ఇదే సీన్ అన్ని వ్యవస్థల్లో కూడా కేంద్రం ఇచ్చిన నిధులు ఉపయోగించుకోలేదు, డిపార్ట్మెంట్స్ అన్ని నిర్వీర్యమైపోయినాయి. ఈరోజు ఒక్కొక్కటే స్ట్రీమ్ లైన్ చేసుకుంటూ వస్తూనే ఇంకొక పక్కన మీరు చూస్తే మేము ఇచ్చిన హామీ ప్రకారం అన్ని హామీలు నెరవేర్చడానికి సంక్షేమం, అభివృద్ధి ఈ రెండు కూడా ముందుకు తీసుకుపోతున్నాం. అందులో మరో మైలురాయి ఈరోజు అన్న క్యాంటీన్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది ఏర్పాటు చేసిన తర్వాత మీరు చూస్తే ఒక్క నెలలోనే 7,53,00,000 రూపాయలు వచ్చింది. మొత్తం అన్నా క్యాంటీన్ అన్నింటికీ ఒక 150 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఖర్చు అవుతుంది. అయితే ఈ 203 క్యాంటీన్లు వస్తాయి,
ఎంత సార్? అరౌండ్ ఎంత?
150 అరౌండ్, ఇంకా కొంచెం అటు ఇటు వస్తుంది. నేను ఒకటే రాష్ట్రంలో ఉండి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఎన్టీ రామారావు గారు అన్నదానం ప్రవేశపెట్టారు తిరుమల పైన. దాన్ని కూడా నాసిరకం భోజనం పెట్టే పరిస్థితికి వచ్చారు ఇటీవల కాలంలో. దానిపై కూడా అనేక కంప్లైంట్లు, కడాన ప్రసాదంపై కూడా కంప్లైంట్లు వచ్చే పరిస్థితికి వచ్చింది. ఇవన్నీ కూడా నాణ్యమైనటువంటి అక్కడ ఏవైతే మన దానికి కావాల్సినటువంటి ముడి సరుకులన్నీ కూడా నాసిరకం వాడడం, అది కాకుండా పవిత్రమైన దేవాలయాల్లో కూడా అపవిత్రమైన ముడి సరుకులు వాడడం, ఇలాంటివన్నీ చేసి కంపు చేశారు. ఇప్పుడిప్పుడే అక్కడ కూడా స్ట్రీమ్ లైన్ చేశాం. ఒక దూరదృష్టి మీరు ఆలోచిస్తే ఎన్టీ రామారావు గారు ఆ రోజు ప్రారంభించిన అన్నదానం ఈరోజు కార్పసే మొత్తాన్ని జరిపే పరిస్థితి వస్తుంది. డే బై డే ప్రజలు ఇంకా కాంట్రిబ్యూట్ చేస్తున్నారు.
ఎప్పుడైనా సరే ఒక మంచి వ్యవస్థను ఎస్టాబ్లిష్ చేసి ఒక పవిత్రమైన కార్యక్రమంగా దాన్ని తీసుకున్నప్పుడు ప్రజలు స్పాన్సర్ చేయడానికి ఏమాత్రం వెనుకాడలేదానికి అన్నదానం టీటీడీలో ఒక ఉదాహరణ అని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు నేను మొత్తం ప్రతి ఒక్కరిని ఒకటే కోరుతున్నా, ఏ స్ఫూర్తినైతే మీరు చూపించారో వరదల సందర్భంగా అదే స్ఫూర్తిని మీరు కొనసాగించే విధంగా ఈ అన్నదానం అనే కార్యక్రమం ప్రతి ఒక్కరూ భాగస్వాములు కండి. మీ ఇంట్లో ఏదైనా పెళ్ళైనా, మీ ఇంట్లో ఎవరికైనా గుర్తుపెట్టుకునే విధంగా కార్యక్రమాలు చేసినా, అలాంటి శుభ కార్యక్రమాలు కానీ, పెద్దలకు ఒకసారి మన పెద్దలు చనిపోయినప్పుడు మనం కూడా ఆలోచిస్తాం, మళ్ళీ వాళ్ళు గుర్తుపెట్టుకునే కార్యక్రమాలు కొన్ని పెట్టుకుంటాం. మీ పిల్లలు పుట్టినరోజు కానీ ఏదైనా సరే మీరు ఈ క్యాంటీన్ ద్వారా 10 మందికి భోజనం పెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టండి. అక్షయ పాత్ర చాలా బాగా చేస్తున్నారు. మాకు ఇంతవరకు ఒక్క కంప్లైంట్ రాలేదు. ఇక్కడ టీవీలు పెడతాం, స్క్రోలింగ్లు పెడతాం. మీకు అవసరమైతే మీరు ఇంటి దగ్గరుండి ఆ టైంలో ఇక్కడ అడ్రస్ చేయాలంటే కూడా అడ్రస్ చేయొచ్చు. అదే సమయంలో మీరే వచ్చి సర్వ్ చేస్తామంటే ఇంకా సంతోషం. ఒకసారి వచ్చి మీరు కూడా భాగస్వాములు కావచ్చు. నేను ఒకటే ఆలోచిస్తున్నా, ఈ అన్నా క్యాంటీన్ల ద్వారా సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాలని, సేవా భావానికి ప్రేరణ తేవాలని చెప్పేది నా ఉద్దేశం. ప్రతి ఒక్క వ్యక్తి మనం ఆలోచించుకోవాల్సింది, మనం డబ్బులు సంపాదించడం ఎంత ముఖ్యమో మనకు వచ్చిన డబ్బులు కూడా సద్వినియోగం చేయడం అంతే ముఖ్యం. మీరు సంపాదించిన సంపాదనలో కొంత భాగం సర్వీసు ఖర్చు పెట్టండి. అది మనందరి బాధ్యత. అది చేయగలిగితే ఈ సమాజంలో ఈ పేదరికం కానీ పేదవాళ్ళ సమస్యలు పూర్తిగా పరిష్కారమయ్యే పరిస్థితి వస్తుంది. అందుకే పిలిపిస్తున్న ఈ అన్నా క్యాంటీన్ అనేది ఒక స్ఫూర్తి. నేనేదో 150 కోట్ల రూపాయలు ప్రజలు పెట్టాలని కాదు, నేను అది కూడా స్పష్టంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. 150 కోట్ల రూపాయలు ప్రభుత్వం పెడుతుంది, పెట్టే శక్తి ఉంటుంది, అనేక కార్యక్రమాలు పెడుతున్నాం. కానీ ఈ రాష్ట్రంలో ఒక స్ఫూర్తిదాయకంగా ముందుకు పోవాలని అన్నా క్యాంటీన్ అంటే ఒక సేవాభావానికి ఒక స్ఫూర్తి ఇచ్చే కేంద్రంగా తయారు కావాలని నా ఆలోచన. అందుకే ప్రతి ఒక్కరిని కోరుతున్నా, అవసరమైతే ఒక పూట ఒక క్యాంటీన్ కాంట్రిబ్యూట్ చేయండి, రాష్ట్రం అంతా అవసరమైతే మీరు చేయండి. ఏ విధంగా చేసిన కార్పస్ మీరు డబ్బులు ఇవ్వండి. ఇవన్నీ కూడా మనం పగడ్బందీగా చేద్దాం. ప్రతి ఒక్కసారి ప్రజలకు కూడా గుర్తు చేద్దాం.
అవసరమైతే దీని మీద ఒక కాలం కూడా రన్ చేయమంటాం. అన్నా క్యాంటీన్కి ఎవరైతే దాతలు ఇస్తున్నారో కంటిన్యూగా దానికి ఒక కాలం పెట్టి రిలీజ్ చేస్తాం. నేను డబ్బుల కోసం కాదు, ఒక స్ఫూర్తి కోసం, ప్రజలకు కూడా ఒక సేవాభావాన్ని కల్పించడం కోసం ఇవన్నీ చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ, మీరే చూశారు.